South India Shopping Mall weddings and festive celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు హీలర్ ఆక్యుప్రెషరిస్ట్ Janardhana Chary గారు. చాలామందికి Urinary ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి కదా, ఈ Urinary ఇన్ఫెక్షన్స్ అన్నిటికీ కూడా చాలా చక్కగా ప్ర పనిచేసే ప్రెషర్ పాయింట్స్ ఉన్నాయట. సో ప్రెషర్ పాయింట్స్ ఏంటి, అవి ఎలా పనిచేస్తాయి, Urinary సమస్యలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఈ విషయం గురించి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సో ఎలాంటి మెడిసిన్ లేకుండా ఆక్యుపంక్చర్లో ఉన్న గొప్ప విషయం అదే, మెడిసిన్ లేకుండా మనం కొన్ని ప్రెషర్ పాయింట్స్తో మనం వాటిని హీల్ చేసుకుంటున్నాం.
యాహ్!
మరి Urinary ఇన్ఫెక్షన్స్కి ఎలాంటి ప్రెషర్ పాయింట్స్ ఉన్నాయి, అసలు Urinary ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తాయి?
యాహ్! ఇప్పుడు <clears throat> ఈ మధ్య పెరుగుతున్నాయి ఈ Urinary ఇన్ఫెక్షన్స్, Urinary ఇష్యూస్. అదేంటో మన నీళ్లు తక్కువ తాగుతున్నారని ఒక చాలా సర్వేలు చెప్తున్నాయి. ఒక sixty percent seventy percent people తాగాల్సిన నీళ్ళ కన్నా కూడా తక్కువ తీసుకుంటున్నారు.
సరే, ఒక యావరేజ్గా అందరూ ఇప్పుడు సాఫ్ట్వేర్ అని చెప్పో లేకపోతే డెస్క్టాప్ జాబ్స్లో ఉంటున్నారు కదా, వాళ్ళు ఎంత వాటర్ తాగాలి?
యాహ్! ఇప్పుడు Acupuncture లేదా ట్రెడిషనల్ చైనీస్ మెడిసిన్ చెప్పేది ఏంటంటే, ఇన్ని లీటర్లు అన్ని లీటర్లు అని కాకుండా దాహం అయినప్పుడు తాగమంటాం. మీరు దాహం వేస్తే నీళ్ళు తాగండి, అంతేగాని ముందే ఒక రెండు లీటర్ తాగి పెట్టుకుందాము అనే కాన్సెప్ట్ మేము చెప్పం.
ఓకే,
ముందర స్టోర్లో పడి ఉంటాయి,
తినాలనిపించినప్పుడు తినేయాలి, ఆకలిస్తే తినాలి, దాహం వేస్తే తాగాలి.
ఆకలి తినాలి. ఆకలి లేదు, ఇప్పుడు లంచ్ టైం అయింది వన్ ఓ క్లాక్, ఆకలి లేదు తినకండి. లంచ్ టైం అయింది కదా అని తినకూడదు. ఎవరో ఒక ఆయన నాలుగు లీటర్ తాగమన్నారు కదా అని తాగకూడదు. మనకు దాహం అవుతుందా లేదా అనేది ఇంపార్టెంట్.
ఓకే.
కానీ దాహం అవుతున్నా కూడా వర్క్ ప్రెషర్లో ఉండి సాఫ్ట్వేర్ వాళ్ళు ముఖ్యంగా తర్వాత తాగొచ్చులే అలా వాయిదాలు వేయకూడదు. తర్వాత కొంతమంది ఎస్పెషల్ విమెన్, స్త్రీలు బయటకు వెళ్తారు, అక్కడ వాష్రూమ్స్ ఉంటాయి, అవైలబుల్ ఉంటాయో లేవో, నీట్గా ఉంటాయో ఉండవో అని వాటర్ తాగడం మానేస్తారు. సో ఇలాంటి చేయకూడదు.
ఓకే.
అందువల్ల వాటర్ కన్జంప్షన్ చాలా చాలా ఇంపార్టెంట్. అసలు నీళ్లు కీళ్ళు అని ఈ మధ్య చెప్తున్నారు. నీళ్లు బాగా తాగకుంటే కీళ్ళ నొప్పులు వస్తున్నాయి, జాయింట్ పెయిన్స్ వస్తున్నాయి.
తాగినా వస్తున్నాయి కదా సార్, ఏవో మినరల్ వాటర్ తాగొద్దని చెప్తున్నారు.
<laughs> అదే తాగకూడని వాటర్ తాగడం, అదే బ్యాలెన్స్ ఉండాలి, బ్యాలెన్స్ ఉండాలి.
<chuckles> అతివృష్టి అనావృష్టి లాగా ఏది చేసినా.
అంటే తాగకూడని నీళ్ళు తాగినా వస్తాయి, కల్తీ అదే ఈ మధ్యకాలం రకరకాల వాటర్లు వచ్చాయి కదా, అక్కర్లేదు.
అవును.
మన మన ట్యాప్ వాటర్ చాలు, బాయిల్ చేసుకొని తాగొచ్చు చల్లార్చుకొని. సో అందువల్ల వాటర్ సఫిషియెంట్గా తాగకపోవడం వల్ల వచ్చేదే మేజర్గా, అదొక మేజర్ రీజన్ ఇది. రెండు రెండోది ఏంటంటే ఉప్పు కన్జంప్షన్. ఉప్పు బాగా ఎక్కువ కన్జ్యూమ్ చేస్తాం కదా, మనం తీసుకుంటున్నాం ఉప్పు.
తీసుకోవడమా, దానివల్ల కూడా ఇన్ఫెక్షన్స్ వస్తాయా?
Urinary ఇష్యూస్ సాల్ట్కి దగ్గర సంబంధం ఉంది. ఎందుకంటే Urin, కిడ్నీ, బ్లాడర్ ఈ మూడు వాటి యొక్క టేస్టే సాల్ట్.
బాగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతుంది.
ఉమ్, ఉమ్,
అందువల్ల ఏంటంటే ఇప్పుడు మనం Urinary ఇష్యూస్లో మేజర్ మనకు కనబడేది చూడండి గమ్మత్తుగా, కొంతమంది Urin ఆపుకోలేరు, Urinary అర్జెన్సీ అంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
Urinary అంటే వాళ్ళకి వెంటనే వెళ్ళాలి, బాత్రూమ్కి వెళ్ళాల్సిందే, అంత అర్జెన్సీ ఉంటుంది.
అవును.
కొంతమందికి ఏమో Urin రిటెన్షన్ ఉంటుంది, Urin రాదు, కాళ్ళలో వాపులు వచ్చేస్తాయి.
ఉమ్, ఉమ్,
ఇంకొంతమందికి ఏమో ఫ్రీక్వెంట్గా వస్తాయి, Urinary ఫ్రీక్వెంట్ యూరినేషన్ అంటాం.
ఉమ్, ఉమ్,
ఇంకొంతమంది బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది.
అవును.
సో అనేక రకాలు బర్నింగ్ ఉంటుంది. సో ఫోమ్ వస్తుంది కొంతమందికి.
ఉమ్,
ఫోమ్ అంటే ఒక రకమైన నురగ, యూ యూరిన్లో నురగ రావడం, యూరిన్లో డార్క్ యూరినేషన్ రావడం, ఒక్కొక్కసారి యూరిన్లో డార్క్ కాకుండా కొంచెం బ్లడ్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కొన్ని కొన్ని సందర్భాల్లో.
ఉమ్, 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 ఓకే. ఉమ్,
ఈ బ్లడ్ వస్తుంటే మాత్రం కొంచెం సివియర్గానే దాన్ని పరిగణించాలి.
ఉమ్,
రక్తం వస్తుంటే కొంచెం ఎక్కడో ఇబ్బందులు ఉన్నాయి, రక్త ప్రసరణ వ్యవస్థలోనే ఉంది అంటే కొంచెం సివియర్గా రిపీటెడ్గా చాలా రోజుల నుంచి వస్తే అది ఇంక ఇంటర్నల్గా ఏమైనా డ్యామేజ్ జరుగుతుందా అనేది కూడా చూడాలి.
ఉమ్, ఉమ్,
అంటే రక్తం బ్లెజర్ బ్లడ్ వెజల్స్లో వెళ్ళాల్సిన రక్తము బయటకు లీక్ అవుతుంది కదా, యూరిన్లోకి వచ్చేస్తుంది కదా.
ఓకే. ఉమ్, అవును.
సో సమ్వేర్ వెజల్స్ ప్రాబ్లం ఉందని అర్థం చేసుకోవాలి.
ఉమ్,
దానికి రకరకాల కారణాలు. కిడ్నీ స్టోన్లో కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కూడా ఒక్కోసారి రక్తం వచ్చే అవకాశం ఉంది, బ్లడ్ Urin రక్తం వస్తుంది, రెడ్ కలర్లో వస్తుంది.
ఓ ఓకే.
సో ఇవన్నీ సరే ఏ ప్రాబ్లం అయినా సరే, కిడ్నీ లేదా బ్లాడర్ Urin Urinary ఇష్యూ ఏదైనా సరే, అది అర్జెన్సీ అయినా ఫ్రీక్వెంట్గా వెళ్ళాల్సిన, లేదా అసలు రాకపో కొంతమంది Urin రాదిక, కొంతమంది Urin రాకుండా పొట్టం దుబ్బిపోతుంది, Urin పాస్ చేయలేరు, ఒక కొంత స్వెల్లింగ్ ఇలా ముఖం ఉబ్బి వాటర్ వెళ్ళడం లేదు కదా.
ఉమ్, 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 ఉమ్,
సో ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఒక ఆక్యుప్రెషర్ పాయింట్ చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ చెప్పడం కన్నా కూడా ముందు ఆ పాయింట్ చూపిస్తేనే మనం బెటర్ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
ఎందుకంటే అది దాన్ని అర్థం చేసుకుంటే అప్లై చేయగలుగుతారు, దాని బెనిఫిట్ పొందగలుగుతారు.
అవును. ఉమ్,
సో ఇప్పుడు ఇందాక చెప్పే ఏ సమస్య, Urin సంబంధించిన ఏ సమస్య అయినా సరే ఒక ఒక ప్రెషర్ పాయింట్ ఒక ప్రెషర్ పాయింట్ చాలు సరిపోతుంది.
ఉమ్. ఇప్పుడు మీరు చెప్పబోయే ఆక్యుప్రెషర్ పాయింట్ ఒకటేనా? ఓకే. ఉమ్,
చాలా చెప్తే మన గుర్తుండవు కదా, ఒక ఒకటి ఒకటి ఎందుకంటే చాలా చెప్పామనుకోండి ఏం చేయాలో అర్థం కాదు.
ఓకే. అవును అవును.
సో ఒకటి చెప్తాము, ఎవరైనా ప్రాక్టికల్ చూపిస్తే బెటర్ ఏమో కదా.
ఉమ్, నో.
ఈ ఆక్యుప్రెషర్ పాయింట్ ఏది Urinary ఇష్యూ సంబంధించింది కాళ్ళలో ఉంది.
ఉమ్, ఉమ్,
అది ఎక్కడుందంటే మన లిటిల్ టో,
ఉమ్. చిటికెన వేలు అంటారు కదా.
బిగ్ టో నుంచి ఇలా వచ్చినప్పుడు చివరి చివరి చివరిదే కానీ లాస్ట్ అనుకుంటాం కానీ లీస్ట్ అనుకుంటాం కానీ but not least, last కానీ బట్ not least అన్నట్టు చాలా చాలా ఇంపార్టెంట్.
ఉమ్, okay. ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇది కిడ్నీ మెరిడియన్ సంబంధించి you UV meridian ఇట్లా వెళ్తుంది,
ఉమ్,
Urinary బ్లాడర్ మెరిడియన్ ఇట్లా వెళ్తుంది.
ఉమ్,
సో ఈ యూబీ మెరిడియన్ కనుక ఒక్క ఈ మెరిడియన్ ఒక ఒక్క పర్టికులర్ పాయింట్ తీసుకొని మనం రే ఒక ప్రెషర్, పెద్దవాళ్ళైతే ఇలాంటి ఒక పెన్ను తీసుకోవచ్చు, బ్లంట్ సైడ్ తీసుకోవాలి.
ఉమ్,
తీసుకొని జస్ట్ ప్రెషర్ చేసి చాలు. ఈ నేను మన ఆక్యుప్రెషర్ ఈ విభాగంలో ఈ డిఫరెంట్ డిఫరెంట్ ఎపిసోడ్స్లో ఏది చెప్పినా సరే ప్రెషర్ మాత్రమే చేయాలి.
ఉమ్, ఉమ్,
అది జెంటిల్ ప్రెషర్ చేయాలి. ఒక లేదంటే మసాజ్ కూడా చేయొచ్చు. లేదా ఏది లేదు అంటే ఇలా ఇక్కడ కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి ఈ బొటన వేలుతో కూడా ప్రెషర్ చేయొచ్చు.
ఓకే. ఉమ్, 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 ఓకే.
ఇలా కూడా చేయొచ్చు, ఇలా కూడా చేయొచ్చు. ఏది దొరకనప్పుడు ఎక్కడ ఉన్నాను, పెన్ను కూడా దొరకలేదు, ఇలా చేయొచ్చు. ఇప్పుడు ఇది ఈ పాయింట్ ఎక్కడ ఉందంటే
ఉమ్,
చివరి నా లిటిల్ టో, లిటిల్ టోలో ఈ గోరు నుంచి ఇలా కిందికి వచ్చినప్పుడు ఇది ఒక జాయింట్.
ఉమ్, ఉమ్,
ఇది చూస్తున్నారా? ఇది ఇక్కడ నుంచి ఇలా వచ్చినప్పుడు గమని తెలుస్తుంది, కనిపిస్తుంది కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ బ్లాక్ ఇది కొంచెం డార్క్ కలర్ షేడెడ్, ఇది వై వైట్లో ఉంటుంది. ఇలా కిందకి ఇలా ఇలా వచ్చినప్పుడు ఇది ఒక జాయింట్.
ఓకే.
ఇలా వచ్చినప్పుడు ఇది ఇంకో జాయింట్.
ఓకే.
ఈ సెకండ్ జాయింట్లో ఉంది.
ఉమ్, ఉమ్, ప్రెషర్ పాయింట్ అనేది.
ఇది ఈ సెకండ్ జాయింట్ ప్రెషర్ పాయింట్ ఉంది.
ఉమ్,
ఇది యూబీ సిక్స్టీ ఫైవ్ Urinary బ్లాడర్లో sixty five point.
ఉమ్, Okay.
ఈ పాయింట్ కనుక చేయండి Urinary ఇష్యూస్ ఉన్న వాళ్ళు, ఇక్కడ మెల్లగా ఇలా చేయండి, తెలుస్తుందా?
ఉమ్, ఉమ్,
తెలుస్తుంది. సో ఇక్కడ సమస్య ఉంది, ఈయన కూడా ఏదో సమస్య ఉంది.
ఉమ్,
సో ఇలా ఇలా ఒక అరవై సార్లు ఇలా నొక్కి వదలడం, నొక్కి వదలడం, నొక్కి వదలడం చేయండి. రెండు కాళ్ళు కూడా చేయొచ్చు.
ఉమ్,
ఒక పూట ఈ కాలు, ఇంకొక పూట ఇంకో కాలు చేయొచ్చు. ఇలా ఒక చేయండి. ఒక రెండు రోజుల్లోనే, కొంతమందికి ఒక రోజులోనే
ఓకే.
నైట్ యూరినేషన్ వెళ్తుంటారు, కొంతమంది నాలుగు సార్లు వెళ్తుంటారు.
తీసేసుకో. ఉమ్,
నైట్ ఎంతమంది అడుగుతాం మేము, Urin నైట్ ఏమైనా Urin యూరినేషన్కి లేస్తారా అని పేషెంట్స్ని అడిగినప్పుడు కొంతమంది ఒకసారి లేస్తాము, రెండు రెండు సార్లు లేస్తాము, కొంతమంది నాలుగు సార్లు ఐదు సార్లు లేస్తాము అన్న వాళ్ళు కూడా ఉంటారు.
ఉమ్, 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 ఓ అవును.
ఎంత డిస్టర్బ్ అవుతుంది చెప్పండి? నా నైట్ అంతా బాత్రూమ్కి వెళ్ళడం రావడం, మళ్ళీ మళ్ళీ నిద్ర పట్టడం, మళ్ళీ టైము, ఆ నిద్ర డిస్టర్బ్ అవుతుంది, స్లీప్ డిస్టర్బ్ అవుతుంది, ఇటు డైజెషన్ ఇబ్బంది అవుతుంది.
ఉమ్, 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 ఉమ్,
సో ఇవన్నీ కాకుండా ఇలా ఎక్కువ సార్లు నైట్, అసలు నైట్ యాక్చువల్గా యూరినేషన్ యూరిన్కి వెళ్ళకూడదు,
ఓకే.
నైట్ Urin రాకూడదు. పడుకు టెన్ థర్టీకి టెన్ టెన్ థర్టీ పడుకుంటే మళ్ళీ ఫోర్ థర్టీ ఫైవ్ దాకా మనకు ఆ యూరినేషన్ రాకూడదు అనేది హెల్దీ అదొక సిస్టమ్.
ఉమ్, ఓకే. ఉమ్,
కానీ డేలో ఒక ఐదారు సార్లు వెళ్ళాలి వెళ్ళాలి.
ఉమ్,
కానీ నైట్ కూడా లేస్తున్నామంటే ఏదో ఒక Urinary ఇష్యూ ఉందని అర్థం.
ఇష్యూ ఉందని. ఓకే.
ఇక కొంతమందికి మధ్యలో వెళ్తున్నప్పుడు, కొంత పిల్లలు కూడా చూశాను నేను, చిన్న పిల్లలు కూడా వాళ్ళు Urin Urin అంటుంటారు, పాస్ ఎక్కడ వాష్రూమ్ ఎక్కడ అంటుంటారు, షాపింగ్ మాల్ దగ్గర అలా బయటకు వెళ్ళినప్పుడు అక్కడక్కడ వెతుకుతుంటారు.
ఉమ్, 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 ఉమ్,
సో you యంగ్స్టర్స్లో కూడా కనిపిస్తుంది. జనరల్గా you urine సమస్య ఎప్పుడు రావాలి? ఒక వృద్ధాప్యంలో రావాలి.
ఉమ్,
వృద్ధులు కదా Urin సమస్యలు వచ్చేవి, ఎక్కువసార్లు రావడం, ఆపుకోలేకపోవడము, ఆ యూరినేషన్ అన్ని కూడా అప్పుడు వస్తాయి.
అవును. అవును. హ్మ్. అవును.
కానీ పిల్లలు కూడా కనిపిస్తుంది.
హ్మ్.
ఈ జంక్ ఫుడ్స్, మా హ్యాబిట్స్ మారాయి, లైఫ్ స్టైల్ మారింది కాబట్టి, <clears throat> డైట్ మారింది కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళందరి కోసం చెప్తున్నాను ఈ పాయింట్.
హ్మ్.
అది ఏ సమస్య అయినా కానీ, Urin ఎక్కువ రాని, Urin తక్కువ రాని, Urin రాకపోని, మంటగా రాని, నొప్పి ఉండని,
హ్మ్. హ్మ్. ఏవైనా ఏవి హ్మ్.
ఏ కలర్ అయినా సరే, any related any urine issue ఉంది,
issues face చేస్తున్నా ఈ ప్రెషర్ పాయింట్ అనేది ప్రెషర్ చేసుకుంటే సరిపోతుంది.
ఇది చాలు. ఈ ఒక్క పాయింట్ రెండు కాళ్ళలో యూబీ సిక్స్టీ ఫైవ్ కనుక కరెక్ట్గా రెగ్యులేట్ రెగ్యులర్గా ఒక రెండు రోజులు మూడు రోజులు చేయండి.
ఓకే. హ్మ్. హ్మ్.
నాలుగు సార్లు Urin వెళ్ళేవాళ్ళు అదే రోజు ఇవాళ రెండు సార్లు చేశారు, నైటు నాలుగు సార్లు వెళ్ళేవాళ్ళు రెండు సార్లు వెళ్తారు.
నైట్ టైమ్‌లో. హ్మ్. హ్మ్. ఓకే.
ఒక్క రోజుకే ఇవాళ చేయండి, ఈ నైట్ రెండు సార్లు వెళ్తారు.
హ్మ్. హ్మ్.
లేదా ఒక్క ఒక్కసారి ఖచ్చితంగా తగ్గుతుంది. అలా రెగ్యులర్గా ఒక రెండు మూడు రోజులు, నాలుగు రోజులు, వారం రోజులు చేయండి.
హ్మ్.
ఆ రెగ్యులర్ రెగ్యులర్ ఏమవుతుంది ఇక్కడ, ఏం పాయింట్స్ ఇవి అని మీరు అడుగుతారు, ఏం పాయింట్స్, ఎందుకు ఇలా జరుగుతుంది, ఇవన్నీ కూడా ఆక్యుప్రెషర్ రహస్య బిందువులు.
హ్మ్. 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 హ్మ్.
శరీరం మీ లోపల అనేక అనేక ఇవి చూసారు మోడల్, అనేక అన్ని పాయింట్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఆ సీక్రెట్ పాయింట్స్ ప్రెషర్ చేయడం ద్వారా ఇంటర్నల్గా అనేక మార్పులు వస్తాయి.
హ్మ్.
హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా తగ్గుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ కూడా పెరుగుతుంది, డైజెస్టివ్ సిస్టమ్ రెగ్యులేట్ అవుతుంది, బ్రీతింగ్ రెగ్యులేట్ అవుతుంది.
హుహు. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
సో మోషన్, నిద్ర, అనేక సమస్యలకి ఈ పాయింట్స్ పనికొస్తాయి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఈ పర్టికులర్ యూబీ సిక్స్టీ ఫైవ్ అంటే ఏంటంటే Urinary బ్లాడర్లో wood water and wood point.
హ్మ్.
Wood అంటే ఆకాశతత్వం, ఆకాశతత్వం అంటే స్పేస్, ఆకాశం అంటే స్పేసే కదా.
హ్మ్. హ్మ్.
సో బ్లాడర్కి ఒక స్పేస్ క్రియేట్ చేస్తుంది.
హ్మ్.
ఎనర్జీ అప్పటిదాకా ఇలా ఉన్న బ్లాడర్ని ఇలా స్పేస్ క్రియేట్ చేయడం ద్వారా దాన్ని అకామిడేట్ చేయక మూమెంట్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
Space అంటే మూమెంట్.
okay. హ్మ్.
ఆ మూమెంట్ స్టార్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే రెగ్యులేట్ ఎనర్జీ రెగ్యులేట్ చేసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
అది ఎంత ఎంత ఉండాలి, ఎంత బయటకు వెళ్ళాలి అనే సిస్టమ్స్ రెగ్యులేట్ అవుతాయి.
హ్మ్.
అయినప్పుడు ఏంటంటే కరెక్ట్గా Urin పాస్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఏమవుతుందంటే కొంత Urin పోయగానే బ్లాడర్కి తెలుస్తా తెలియడంలే ఇంకా అయి ఇంకా ఉంది అని సెన్స్ కొంత పోగానే అంటే అది ఫుల్గా Urin పాస్ అవ్వట్లేదు, అందుకని ఫ్రీక్వెంట్గా వెళ్ళాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంత యూరిన్లో ఇంత పోగానే ఆగిపోతుంది, పోయిందని వాళ్ళు బ్రెయిన్ చెప్తుంది సెన్సేషన్ తగ్గిపోయిందని, అయిపోయిందని.
హ్మ్.
వాళ్ళు ఇంతే కదా అనుకుంటున్నారు, మళ్ళీ కొంచెం నిండుతుంది, మళ్ళీ పోతున్నారు, అట్లా ఫ్రీక్వెంట్గా పోతున్నారు.
హ్మ్. హ్మ్.
సో దీనివల్ల ఏంటంటే పూర్తిగా అది బ్లాడర్లో ఎనర్జీ సిస్టమ్ రెగ్యులేట్ అవ్వడం వల్ల సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఇది.
హ్మ్.
చాలా సింపుల్ పాయింట్ ఇది.
హ్మ్.
దీంతో పాటు ఏంటంటే ఉప్పు బాగా తగ్గించమని చెప్పాము.
అవును.
ఉప్పు, కారం, పులుపు మూడు తగ్గించి, ఉప్పు, కారం, పులుపు ఈ మూడు చింతపండు లాంటివి బాగా తగ్గించమని చెప్పాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
తినాల్సిన పదార్థాలు ఏంటంటే అంటే ఉప్పు ఉండాలి కానీ ఎక్కువ ఉండకూడదు, బ్యాలెన్స్గా ఉండాలని చెప్తాం మొదటి నుంచి కూడా.
హ్మ్. ఎక్కువుండొద్దు. మరీ తినకుండాను ఉండొద్దు.
కరెక్ట్.
హ్మ్.
సాల్ట్ తిన సాల్ట్ ఎక్కువ చాలామంది సాల్టీ ఉన్న పదార్థాలు తింటుంటారు, బేకరీ ప్రొడక్ట్స్ కానీ ఈ బిస్కెట్స్లో కానీ సాల్ట్స్ అన్ని కలుపుతుంటారు. ఈ తర్వాత ఈ ప్రిజర్వేటివ్స్, ఒక పదార్థం ఎక్కువ కాలం నిలువ ఉండాలంటే సాల్ట్స్ కలుపుతారు కదా. సో అవి తినడం వల్లనే ఈ సమస్యలు వస్తున్నాయి. కొంచెం తగ్గించాలి. ఈ ముఖ్యంగా టీ కాఫీలు మానేయాలి.
ఓకే.
షుగరు తర్వాత షుగరు తర్వాత టీ కాఫీలు కనుక ఖచ్చితంగా తగ్గిస్తే Urinary ఇష్యూస్ చాలా వరకు ఫ్రీక్వెన్సీ తగ్గుతుంది.
ఓకే.
మీరు ఇప్పుడు షుగర్ ఏం చేస్తుంది, లోపలికి వచ్చింది, ఆ షుగర్ బయట పంపించే మార్గాలలో యూరినే కదా.
అవును.
ఈ రెండు రోజులు చాయ్ కాఫీలు మానేసి చూడండి, నాలుగు సార్లు ఐదు సార్లు నైట్ లేచేవాళ్ళు రెండు సార్లు తగ్గుతుంది. ఈ ట్రీట్మెంట్ అక్కర్లేదు, ట్రీట్మెంట్ కూడా అవసరం లేదు, అంత Urin పనిచేస్తుంది.
ఎఫెక్టివ్గా పనిచేస్తుంది
ఏంటి, టీ కాఫీలు తగ్గిస్తే.
సో ఎవరైనా కానీ ఈ గాల్ బ్లాడర్ ఇష్యూస్ ఉన్నప్పుడు, Urinary ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు చక్కగా మీరు ఈ ప్రెషర్ పాయింట్స్ని అప్లై చేసుకోండి, చాలా వరకు రిలీఫ్ అయితే వస్తుంది అంట. మీరు అప్లై చేసి మీకు ఎలా రిజల్ట్ ఉందో కూడా మీ ఫీడ్బ్యాక్ కూడా మాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి తప్పకుండా కామెంట్ కూడా చేయండి. ఇంకెలాంటి సమస్యలు ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you so much sir.
నమస్తే అమ్మా.